మునుగోడు మండల కేంద్రంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. అంబేద్కర్ యువజన సంఘం గౌరవ అధ్యక్షులు గాదరి శరణార్థి, గోలి చెన్నకేశవులు, గోలి మారయ్య, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు పెరుమాళ్ల ప్రమోద్ కుమార్లు సంఘం సభ్యులతో గ్రామస్తులతో కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి గజమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను సాధించాలని కోరారు. కార్యక్రమంలో పెరుమాల నరసింహ, బొల్లు సైదులు, ముచ్చపోతుల శ్రీకాంత్, బెల్లపు బాలశివరాజ్, పెరుమాల ప్రణయ్ కుమార్, రెడ్డిమల్ల యాదగిరి, పెరుమాల ప్రతాప్, పెరుమాల వెంకటేశ్వరులు, ముచ్చపోతుల తరుణ్ పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి పేరు సూర్యచంద్రులు ఉన్నంత వరకు, ఈ భూగోళంలో భారతదేశ పటం ఉన్నంత వరకు ఆయనను వచ్చే తరం కాదు, వచ్చే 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 తరాలు కూడా గుర్తుపెట్టుకునే మహానుభావుడు ఆయన, కారణ జన్ముడు. వీళ్ళంతా ఏదో రాజకీయం చేసినంత మాత్రాన అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఎవరు ఆపలేరు. ఆయన ఈరోజు చనిపోయినా కూడా ఆయన ఈరోజు మహానుభావులుగా అంత పెద్ద మేధాశక్తి ఉన్నటువంటి మేధావుల్లో ఒకరైన ఒక ఐదుగురు ఉండేదంట ఆ రోజుల్లో. ఆ ఐదుగురిలో అంబేద్కర్ గారు ఒకరు.
ఆయన ఏంటంటే తన జాతి సామాజికంగా వెలివేయబడిన ఒక జాతిలో జన్మించి ఎవ్వరు సహకరించని పరిస్థితిలో ఆయన ఒక శక్తిని, ఆయన ఒక అంత శక్తి, ఆయన ఒక డెసిషన్ తీసుకొని ఈ దేశానికి నా బడుగు బలహీన వర్గాలకు ఏదో ఒకటి చెయ్యాలని ఆయన పెద్ద చదువులు చదివి ఈరోజు సమాజానికి ఆయన రాజ్యాంగాన్ని మనకు అందించారు. వారి 134వ జయంత్యుత్సవాలు
జయంతి ఉత్సవాలకు విచ్చేసినటువంటి పెద్దలకు, అంబేద్కర్ యువజన సంఘం సభ్యులకు, గౌరవ సభ్యులకు, కులస్తులకు, గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. బాబాసాహెబ్ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉన్నది. వారి యొక్క ఆలోచన విధానాలను ముందుకు తీసుకెళ్తూ మన యువతకు నేడు తుదిమెట్టుగా ముందుకుండాలని చెప్పి కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ బాబాసాహెబ్ గారి ఆశయ సాధనకు కృషి చేయాలని కోరుతూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై భీమ్, జై భీమ్.